హజరత్ యూనుస్ అలే సలాతు వసలాం ఒకసారి హజరత్ జిబ్రాయిల్ అలే సలాతు వసలాంతో ఇలా అడిగారు, ఏ జిబ్రాయిల్, ఈ ప్రపంచంలో అందరికన్నా పెద్ద ఆరాధన పరుడు ఎవరైనా ఉంటే ఆ వ్యక్తితో నన్ను కలుపు అని. మరి జిబ్రాయిల్ అలే సలాతు వసలాం హజరత్ యూనుస్ అలే సలాతు వసలాంని తీసుకొని ఒక వ్యక్తి దగ్గరికి తీసుకువెళ్లారు. ఆ వ్యక్తికి రెండు చేతులు లేవు, రెండు కాళ్ళు లేవు, రెండు కళ్ళు లేవు. చాలా కష్టమైన దీనస్థితిలో అతను కనపడ్డాడు. మరి యూనుస్ అలే సలాతు వసలాం అన్నారు, జిబ్రాయిల్, నేను నిన్ను ఆరాధపరుల దగ్గరికి తీసుకువెళ్ళమంటే నువ్వు నన్ను వ్యాధిగ్రస్తుడి దగ్గరికి తీసుకొచ్చావేమిటి అన్నారు. దానికి జిబ్రాయిల్ అలే సలాతు వసలాం, అల్లాహ్ యొక్క ప్రవక్త విను అన్నారు. ఆ వ్యక్తితో అడిగారు, నీ కళ్ళు ఏమయ్యాయి అని. ఆ వ్యక్తి ఏమన్నాడో తెలుసా? ఎప్పటిదాకైతే అల్లాహ్ తాలా ఈ ప్రపంచాన్ని నాకు చూపించాలనుకున్నాడో చూపించాడు, ఇక ముందు దీనితో పని లేదు, అందు గురించి అల్లాహ్ తాలా తీసుకున్నాడు, నేను రాజీ ఉన్నాను దీని మీద. నీ చేతులు ఏమయ్యాయని అడిగారు. అల్లాహ్ తాలా ఎప్పటిదాకైతే దీనితో పని ఉందో ఆ చేతుల్ని ఉంచాడు, ఇప్పుడు పని లేదు కాబట్టి అల్లాహ్ తాలా ఆ చేతుల్ని తీసేసుకున్నాడు. అదేవిధంగా కాళ్ళు కూడా. అది జిబ్రైల్ అలే సలాతు వసలాం హజరత్ యూనుస్ అలే సలాతు వసలాం వైపుకు తిరిగి ఇలా అన్నారు, ఏ అల్లాహ్ యొక్క దైవ ప్రవక్త, కృతజ్ఞతే అన్నిటికన్నా పెద్ద ఆరాధన, కృతజ్ఞత చూపించకపోవడమే అన్నిటికన్నా పెద్ద పాపం.